జైనత్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలో నూతనంగా నిర్మించిన రామాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం సోమవారం వైభవంగా సాగింది. ఈ సందర్భంగా వేద పండితుల సమక్షంలో గ్రామస్తులు ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు.
లేకుండా రాజ్యపాలన చేస్తున్నాడు. ధర్మమూర్తిగా, ఎదురులేని దాతగా కీర్తి పతాకం అందుకోవాలనే కాంక్షతో దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు.
స్వామి మీరు ఒకసారి జరగాలి, అందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. బండి వస్తుంది ఇక్కడ నుంచి. అమ్మ ఇక్కడ నుంచి మెల్లగా జరగాలమ్మ, బండి వస్తుంది.
ఇది గమనించిన కృష్ణుడు అతనికి తగిన గుణపాఠం నేర్పాలనుకున్నాడు. ధర్మరాజు కానీ అనుకోకుండా జరిగితే ప్రమాదం కాబట్టి దయచేసి ధ్వజస్తంభానికి చాలా దూరంలో ఉండాలి.
జై శ్రీ. ఈరోజు లక్ష్మీపూర్ గ్రామంలో జరుగుతున్న ఆలయ
పెద్దవి కాకుండా ఒక సన్నం సన్నం రాదండి, సన్నం సన్నం పెద్ద ఆయన కొంచెం సన్నం వేయండి అంత.
నిర్మాణం పూర్తి చేసుకొని విగ్రహ ప్రతిష్టాపన ధ్వజ సంస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ నా యొక్క నమస్కారము.
అమ్మ మీరు కొంచెం
లక్ష్మీపూర్ గ్రామంలో ఇంత వైభవంగా సీతారాముల వారి గుడి ఏర్పాట్లలో నిర్వాహకు పూనుకున్న నిర్వాహకులకి, హిందూ సోదరులు సోదరిమణులందరికీ నా యొక్క నమస్కారం.
అయ్యా చెంచే
మరి పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈ గుడి నిర్మాణం పూర్తి చేశామని చెప్తున్నారు.
ఒక గంట గంట
మీ అందరికీ తెలుసు, ఐదు వందల ఏళ్ల తర్వాత అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగినట్టు మీ స్థాయిలో మీ గ్రామంలో పద్నాలుగేళ్ల తర్వాత మీ అందరి కృషి వల్ల ఈరోజు రామ నిర్మా రామాలయం పూర్తి కావడం అనేది నిజంగా సంతోషించదగ్గ విషయం.
ఈ అక్షతలు పోయి అక్కడ రెండు అక్షతలు వేసి అక్కడనే పెట్టినట్టు.
వాస్తవంగా భారతదేశంలో రాముల వారి గుడి, హనుమాన్ గుడి లేని గ్రామం ఉండదు. ఏ పల్లె చూసినా మనం చూస్తాము హనుమంతుడు శ్రీరాముని భక్తుడు. హనుమంతుడి గుడి లేకుండా ఏ పల్లె కూడా ఉండదు. కాబట్టి ఈరోజు గ్రామాలలో ఒక ఆధ్యాత్మిక వాతావరణము, మానసిక ధైర్యం కల్పించే ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం జరగడం అనేది అవసరము. భారతదేశం అంటేనే ఆధ్యాత్మిక సంపద. మరి ఈ దేశంలో రామాయణ మహాభారతాలు, మరి సాక్షాత్తు త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో శ్రీరాముడు, శ్రీకృష్ణుడు నడయాడిన ఈ నేల కాబట్టి ఇది ఒక పుణ్యభూమి, వేద భూమి. మరి ఈ దేశంలో అనేక మహనీయులు పుట్టిన ఈ నేలలో మనందరం కూడా పుట్టడం మనందరి అదృష్టం. భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు, ఆధ్యాత్మికకు మారుపేరు. ఇలా ప్రపంచవ్యాప్తంగా భారతదేశ సంస్కృతిని మరి అందరూ కూడా అనుసరిస్తున్నారు. విదేశాలలో అనేక మంది శ్రీరాముని కథ గురించి, శ్రీకృష్ణుని గురించి తెలుసుకోవడం జరుగుతుంది. కానీ మన దేశంలో ఇప్పుడిప్పుడే ఆధ్యాత్మిక వైపు మరి గురువులు కొందరు ముందుకు రా వచ్చి ఈరోజు గ్రామాల్లో ఆధ్యాత్మికత భావన, మరి మన సంస్కృతిని, మన ధర్మాన్ని కాపాడుకునే విధంగా కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షితః, ఆ ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ఇలాంటి అనేక కార్యక్రమాలు గ్రామంలో మన కులాలు భేదం లేకుండా అందరం కలిసిమెలిసి చేసుకునే ఈ కార్యక్రమాలు మరింతగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా గ్రామాల్లో ఒక మంచి వాతావరణం ఏర్పడాలంటే మరి ఆలయాలే అన్నిటికీ మూలం. గతంలో పురాణాలలో మనం తెలుసు, రా ఆంగ్లేయులు రాకముందు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు మన గ్రామాలలో ఆలయాలనేటివి విద్యా కేంద్రాలుగా గురుకులాలు ఏర్పాటు చేసి మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించేవారు. అలాంటి సాంప్రదాయాన్ని కొనసాగి కొనసాగించాలని చెప్పి ఇప్పటికే కొందరు గురువులు ఆదిలాబాద్ జిల్లాలో మంగళవారము మరియు శనివారము హనుమాన్ చాలీసా పఠనం చేస్తున్నారు. కాబట్టి మీ ఈ కొత్తగా ఏర్పడ్డ ఆలయంలో కూడా మరి ఏదైనా మీకు అనుకూలమైన ఒక వారము శనివారం కానీ మరి సోమవారం మీకు ఏ అనుకూలం ఉంటే పిల్ల చిన్న పిల్లలతో సహా అందరూ కూడా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా హనుమాన్ చాలీసా కానీ, విష్ణు సహస్రనామం కానీ, లలితా సహస్రనామాలు ఇవన్నీ కూడా అంటే ప్రాక్టీస్ అలవాటు చేస్తే వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో అంటే సీతారాముడి విషయం గురించి శ్రీకృష్ణు యొక్క భగవద్గీత కానీ జీవితంలో ఎలాంటి సమస్యలైనా ఏ రకంగా ఎదుర్కోవాలో చెప్తాయి. కాబట్టి ఈరోజు భగవద్గీత ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాత విశ్వవిద్యాలయాల్లో నేర్పిస్తున్నారు. భగవద్గీతను చదివితే జీవితంలో ఉన్న ఎంతటి కష్టాన్నైనా మనం ఎదుర్కోగలం. కాబట్టి మరి భగవద్గీత పారాయణము ఇవన్నీ కూడా అలవాటు చేసుకోవాలని చెప్పి గ్రామాల్లో ఒక కమిటీ ఏర్పాటు చేసి మరి పిల్లలు కులం కులాలకు అతీతంగా అందరం కలిసి చేయాలని చెప్పి తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ.